ప్రతి రైతుకి వాళ్ళు ఐదు ఎకరాలైన, పది ఎకరాలైన, రెండు ఎకరాలైన, వాళ్ళు ఎన్ని ఎకరాలు వేస్తే అన్ని ఎకరాలకి యూరియా డిఏపి అందాలా.
Yes sir.
So ఎక్కడికి ఎంత క్వాంటిటీ పంపాలా, ఆ విలేజ్ సైజుని బట్టి ఆర్బీకే సెంటర్లో ఎంతమంది రైతులు ఉన్నారు, ఆ పరిధిలో ఎన్ని హెక్టార్లు వేస్తుంది, దాన్ని బట్టి మీరు పంపించండి.
అవును. Yes sir.
అదే జిల్లాలో కూడా వినుకొండ నియోజకవర్గం కావచ్చు, జిల్లాలో ఎక్కడా కూడా, పల్నాడు జిల్లాలో ఎక్కడ కూడా ఒక కట్ట కూడా షార్టేజ్ రాకూడదు.
Yes sir.
దానికి తగ్గట్టుగా మీరు స్టాక్స్ అరేంజ్ చేసుకోండి. ఆల్రెడీ సీజన్ బిగిన్ అయింది. సీజన్ గత సీజన్ కంటే ఇప్పుడు ఒక two months, one and half month గత సీజన్ కంటే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ ముందు రెయిన్ పట్టడం, వాటర్ రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ విధంగా లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ముందు టూ మంత్స్ ముందు మనం స్టాక్ సప్లై ముందుకు తీసుకురావాలి.
చేసుకో పెట్టుకోవాలి. ఎస్
సరే, మీరు మీ స్ట్రాటజీ మీరు చక్కగా ప్లాన్ చేసుకోండి.
ఎస్
ప్రతి రైతుకి అందాలా, ప్రతి గ్రామానికి అందాలి, జిల్లా పల్నాడు జిల్లా మొత్తం అందాలి. సరే, మీరు ఎలా చేయాలనుకున్నారో చెప్పండి.
సార్. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే సార్, మనకి నీడ్ ప్లేసెస్ ఉన్నాయి సార్. ఇప్పుడు ఇమీడియట్గా నీడ్ ఉన్న దాని దగ్గరికి డైరెక్ట్గా వాళ్ళకి పంపించేయటం, సేమ్ టైము ఆర్ఎస్కేలతో పాటు ఈ సొసైటీలు కూడా కవర్ చేయటం సార్. ఎందుకంటే ఆ గ్రామం వాళ్ళు రాకుండా, ఒకవేళ గ్రామంలో రాలేదంటే ఆ సొసైటీలకి వెళ్ళి దగ్గరలో ఉన్న సొ సొసైటీకి తీసుకునేలాగా ప్లాన్ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఏవో అందరితో కూడా మాట్లాడాను సార్, ఈడీ గారితో మేము మాట్లాడిన తర్వాత ఇమీడియట్ నీడ్.
పంట వేసిన ఊళ్ళు కొన్ని ఉన్నాయి, ఇంకా వేయని ఊళ్ళు ఉన్నాయి అంటారు.
ఎస్, అవును సార్, అవును సార్,
కొంతమంది ఏంటంటే మొక్కజొన్నకి దుక్కులో ఇప్పుడు రెడీ చేసుకుంటాం, దుక్కులు వేసుకుంటాం అంటున్నారు యూరియా డిఏపి.
అవునవును అవును సార్, అవును సార్. డిఏపి వరకు నో ప్రాబ్లం సార్. డిఏపి అయితే ఎంత అయితే మన క్వాంటిటీ అనేది కూడా మనం పంపించేస్తా ఉన్నాం సార్. ఒక యూరియా దగ్గరికి వచ్చేపాటికి మాత్రమే ఈ కొంచెం స్ట్రాటజీ ఉంది సార్.
ఓ పని చేయండి, ముందు డిఏపి అన్ని చోట్ల ఫుల్గా దించండి.
సార్ ఎస్
ఇక యూరియాని మీకు అందుబాటులో ఎంతవరకు మ్యాక్సిమం వస్తే అంతవరకు దించేసేయండి.
అంటే చిన్న సబ్మిషన్ అండి.
రెండు కలిపి వేస్తుంటారులే రైతులు.
ఆ, ఇప్పుడు ఇప్పుడు మనం ఇచ్చేటప్పుడు కూడా యూరియా సపరేట్ ఇవ్వకుండా రెండు మిక్స్ చేసేయండి.
సరే, మీరు స్టేట్ కోటాలో మ్యాక్సిమం ఎంతవరకు నెక్స్ట్ టూ మంత్స్ దాకా, నెక్స్ట్ క్వార్టర్ దాకా ఎంత అవసరమో అంత డ్రా చేసేయండి.
yes
draw చేసి ఇక్కడ అందుబాటులో పెట్టేసేయండి.
okay sir.
అదొకటే పరిష్కారం.
Yes sir.
ఇక అన్ని అన్ని చోట్లకి ఎక్కడ ఎంత అవసరం అయితే అయిపోగానే రెండు మూడు లోడ్లు పంపడం, అయిపోగానే మళ్ళీ పంపుతూ ఉంటాం.
ఎక్కడ రిక్వైర్మెంట్ ఉంటే అక్కడికి పంపి. Yes sir.
ఇంకా జిల్లాలు ఎక్కడ కావాలన్నా three months ఈ క్వార్టర్ మొత్తానికి కావాల్సింది స్టాక్స్ మొత్తం గోడౌన్స్కి చేర్చండి, డిస్పాచెస్ చేయండి.
Yes advance. Yes sir.
ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద ఎవరన్నా దీన్ని యూరియా డిఏపీని పక్కదారి పట్టిస్తే మాత్రం చాలా క్రిమినల్ కేసులు పెట్టండి, Criminal case పెట్టండి, గట్టిగా యాక్షన్ తీసుకోండి, చర్య తీసుకోండి.
Criminal cases sir. Criminal case job కూడా తీసేది.
ఇక వాళ్ళు ఏ పార్టీ అనేది చూడొద్దు, ఎవరు తప్పు చేసినా సరే కఠినంగా చర్య తీసుకోండి.
Yes sir. Yes sir.